హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. పవన్ కళ్యాణ్ గారి delhi tour. ఈ టైటిల్ వింటుంటే ఎవరికైనా చిన్ననాడు చదువుకున్న తెలుగు పుస్తకాలు చదువుకున్న నాన్ డీటెయిల్ ఒకటి గుర్తొస్తుంది, బారిస్టర్ పార్వతీశం లండన్ యాత్ర అని. అది చాలా సరదాగా ఉంటుంది ఆ పుస్తకం చదవటానికి. అట్లాగే దీన్ని ఒక సరదా ఎపిసోడ్గా తీర్చిదిద్దే ప్రయత్నాన్ని తెలుగుదేశం మీడియా చూస్తుంది, చూపిస్తుంది. అంటే తెలుగుదేశం మీడియాకి కానీ తెలుగుదేశానికి కానీ వాళ్ళ కత్తికి, అందరి కత్తులకి రెండు వైపుల పదునుంటే వాళ్ళ కత్తులకు నాలుగు వైపుల పదును ఉంటుంది. ఎటు అవసరం అయితే ఆడు దింపేయడానికి. పవన్ కళ్యాణ్ తమకు అనుకూలంగా వ్యవహరించట్లేదని అనుమానం వాళ్ళకి కలిగిన వెంబడే పవన్ కళ్యాణ్ మీద విషం చిమ్మటానికి బోళ్ళంతా ఈ సరంజామా సామాగ్రి తెలుగుదేశం పార్టీ యంత్రాంగం రెడీ చేసుకుంటుందన్నమాట. ఇప్పుడు తెలుగుదేశం సెక్షన్ నుంచి వైరల్ అవుతున్న ఒక కథనం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్తున్నది బీజేపీ అధిష్టానాన్ని కలిసి తాను తెలుగుదేశంతో తెగదంపులు చేసుకోబోతున్నానని చెప్పటానికని తెలుగుదేశం పార్టీ సృష్టించిన కథనం. ఎందుకంటే వాళ్ళ మీడియాస్లోని ఇది తిరుగుతోంది. ఇదేదో పోనీ అచ్చెన్నాయుడు గారి మీద వైసీపీ కుట్రలాగా ఇది వైసీపీ మీడియాలో తిరగల, తెలుగుదేశం మీడియాలో తిరుగుతోంది. నిజమో కాదో అనే విషయం పక్కన పెడితే రెండు అంశాలకు సంబంధించి సమగ్రంగా ఇక్కడైతే చర్చ జరగాలి. ఒకటి, షర్మిల గారి భుజం మించి చంద్రబాబు గారు పేలుస్తున్న తుపాకీ జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఈ క్రమంలో ఎవరి ప్రాధాన్యం పలచబడిపోతుంది? ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ గారి ప్రాధాన్యం పలచబడుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారిని పొమ్మనకుండా పొగ ఎలా పెట్టాలి? ఇలాంటి కథనాలు సృష్టించి వాట్సాప్ యూనివర్సిటీలో ఇలా స్ప్రెడ్ చేసి షేర్ చేయడం ద్వారా ఆ దక్షత నిపుణత ఎవరికి ఉన్నాయి? తెలుగుదేశం పార్టీ నాలెడ్జ్ సెంటర్కు ఉంది. వాళ్ళు ఇంకేంది, వండి వార్చటాల్లో వాళ్ళు బీభత్సమైన వంట మాస్టర్లు, నలభీములు పనికిరారు. ఒకే చేత్తో ఏడెనిమిది కథనాలు ఐదేసి నిమిషాల్లో ఏడెనిమిది భాషల్లో రాసి పది పదిహేను మీడియాల్లో స్ప్రెడ్ చేయగల ఘటనా ఘటన సమర్థులు తెలుగుదేశం పార్టీ నాలెడ్జ్ సెంటర్లో ఉన్నారు. ఏదో కర్మకాల ఆ పార్టీ అధికారంలో లేదు, కానీ అందులో పనిచేసే వాళ్ళందరూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్కి అనుబంధంగా సలహాదారులు ఉన్నారు కదండి, ఒక వంద మంది, ఆ స్థాయిలో వెలగాల్సిన ప్రతిభ ఉన్నవాళ్ళు. సరే, ఒక్కొక్కళ్ళకి ఒక్కో సమయం. పాండవులకి మాత్రం కష్టం రాలేదా? వాళ్ళు మాత్రం వనవాసం చేయలేదా? అక్కడ ఇక్కడ ఏదో విరాటరాజు కొలువులో చిన్న చితక ఉద్యోగాలు చేసుకుంటూ, ఒక ఆయన ఏమో వంట వండుకుంటూ, ఇంకో ఆయన గుర్రాలకి గుగ్గిళ్ళు తినిపిస్తూ, ఆమెమో అర్జునుడేమో బృహన్నల్లాగా డ్యాన్స్ కట్టి ఆ వేషం కట్టి ఆ డ్యాన్సులు చేయటాలు. అలాగే తెలుగుదేశం నాలెడ్జ్ సెంటర్లో కూడా అలాంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. దీని అర్థం పాండవులంతట తాహతు సమర్థత తెలుగుదేశం నాలెడ్జ్ సెంటర్లో ఉన్నాయ ఉన్న వాళ్ళకి ఉన్నాయని కాదు, కానీ బట్ ఏంటంటే సమకాలీన రాజకీయాల్ని ఇలా అవపోసన పట్టేసి నోట్లోంచి తాగి చెవిలోంచి బయటికి తీయగల దక్షత ఉన్నవాళ్ళు అయితే అక్కడ ఉన్నారు. సరే, వాళ్ళ దక్షత నైపుణ్యాల గురించి ఇంకోసారి మాట్లాడుకుందాం.
ఇప్పుడు ఈ కథనాలు బయటకు స్ప్రెడ్ చేయడం ద్వారా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మీద తెలుగుదేశంలో అనుమానపు ఈ తెరలు కదులుతున్నాయి అని చెప్పేసి మెసేజ్ జనసేనకి పంపించటం. సరే, ఇలాంటి అవమానాలు కానీ ఇలాంటి అనుమానాలు కానీ పవన్ కళ్యాణ్ గారు ఎదుర్కొంటూనే ఉన్నారు తెలుగుదేశం నుంచి. అయితే ఆయన ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు పరిపాలన నుంచి రాష్ట్రాన్ని విముక్తం చేయటం కోసం అనే ఒకే ఒక కాజ్ తోటి, సింగిల్ కాజ్ తోటి తెలుగుదేశంతో కలిసి పనిచేస్తున్నాడు. దాని అర్థం ఆయన తెలుగుదేశం వారి ఎల్లో షర్ట్ వేసుకొని తెలుగుదేశం భావాలకు అనుగుణంగా నడుస్తున్నాడని కాదు. ఆయనకు ఒక ప్రిన్సిపల్ ఉంది, ఒక ఎత్తుగడ ఉంది. ఈ ప్రిన్సిపల్స్, ఈ ఎత్తుగడలు సహజంగానే తెలుగుదేశానికి నచ్చవు. ఇదేంటిది, మనమేదో దయతలిచి ఇచ్చే ఒక పాతిక సీట్లో ఇరవై మూడు సీట్లలోనూ ఆయన పోటీ చేయాలి, మనం గెలిపిస్తే జనసేన అభ్యర్థులు గెలవాలి, పార్లమెంటు కూడా మూడు మనం దయతలిస్తే మనం వద్దనుకున్నవి వాళ్ళకి ఇవ్వాలి, ఆ మూడిట్లో కూడా ఆయన గ్రహస్థితి బాగుండి వారి అభ్యర్థులు గెలిస్తే అది మన ఖాతాలో వేసుకోవాలి. ఇది తెలుగుదేశం ఫిలాసఫీ. వైసీపీతో జనసేనకి ఇబ్బంది లేదు, ఎందుకంటే పోటీ జగన్మోహన్ రెడ్డి గారితో నేరుగా ఉంటుంది, సై అంటే సై అని. ఈయన నేరుగా దిగుతాడు, ఆయన నేరుగా దిగుతాడు. ఇలాంటి యుద్ధాల్లో ఒకళ్ళు ఓటమి, ఒకళ్ళు విజయం మనం చూసిందే, చాలాసార్లు మనం గమనించిందే. ఓడిపోతే వైసీపీ ఓడిపోతుంది, గెలిస్తే జనసేన. బట్ తెలుగుదేశంతో చిక్కంతా. ఇది పవన్ కళ్యాణ్ గారికి తెలియదా? తెలుసు. ఇలా ఇది ఆయనకి తెలిసి తెలిసిందనే విషయం తెలుసుకున్న తెలుగుదేశం అగ్రనాయకత్వం ఏం చేసింది? జాగ్రత్త పడింది. అప్పుడు వాళ్ళు వెంబడే వాళ్ళ బుర్రని ఇలా తట్టేసుకుంటే దాంట్లోంచి బోల్డన్ని ఐడియాలు వస్తాయన్నమాట. ఆ ఐడియాల్లో ఏంటంటే నాలెడ్జ్ సెంటర్ నుంచి ఐడియాలు పుంఖాను పుంఖాలుగా బయట రిలీజ్ అవుతుంటాయి. అందులో భాగమే ఈ కథనాలు. నిజమే, ఒకవేళ షర్మిల కారణంగా పవన్ కళ్యాణ్ని దూరం పెట్టాల్సి వస్తే చంద్రబాబు గారు ఏమాత్రం మొహమాట పడరు, అలా తీసి అలా పక్కన పెట్టేస్తారు. పొలిటికల్ ఇన్ఎవిటబిలిటీ కారణంగా మేము షర్మిలతో కలిసి జర్నీ చేయాల్సిన ఒక పరిస్థితి వచ్చింది. పవన్ కళ్యాణ్ కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పోరాటం చేయగల దక్షత, ఆ పోరాట పటిమ మేము షర్మిల గారిలో చూసాం. వారు వీరనారి, అన్న కోసం మూడు మూడు ఆరు వేలను ఇంకొక ఐదు వందల ఆరు వేల ఐదు వందల కిలోమీటర్లు ఏకబిగిన నడిచిన వీర మహిళ. ఈరోజు తన అన్న దౌష్ట్యాన్ని ఎదుర్కోవడానికి, ఎదిరించడానికి ఆంధ్రప్రదేశ్ వచ్చింది కాబట్టి అనివార్యంగా మనం ఆమెకు సపోర్ట్ చేసి తీరాలి. పవన్ కళ్యాణ్ గారు మీరు కొంతసేపు విరామం తీసుకోండి ఆయన సినిమాల్లో ఇంటర్వెల్ లాగా, తర్వాత మళ్ళీ will reach you after a long break అని చెప్పి చెప్ప అని చెప్పినా చెప్పగల ఘటనా ఘటన సమర్థులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు. అది జాతీయ పార్టీ, కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఒక నాలుగైదు రాష్ట్రాల్లో ఉంది. అది ఎక్కడుంది ఏంటనే దాని మీద నాకు కూడా ఇతమిద్దమైన సమాచారం లేదు, ఉన్నప్పుడు షేర్ చేస్తా. ఉన్నట్టు వాళ్ళు చెబుతున్నారు కాబట్టి నేను కూడా మీకు చెబుతున్నా.
సో ఆ జాతీయ పార్టీ జాతీయ అధ్యక్షులు ఆ రకమైన ప్రకటన చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఖిన్నులు అవుతారని చెప్పేసి వాళ్ళ ఆలోచన. ఇవన్నీ ఆయనకి తెలియవా? తెలుగుదేశం వేసే వెర్రి మొర్రి వేషాల గురించి సెంటీమీటర్ దగ్గర నుంచి కిలోమీటర్ దాకా ఆయనకు సమాచారం ఉంది. బట్ ఆయన స్థితప్రజ్ఞుడు, అన్నీ గమనిస్తున్నాడు. ఆయన ముందర లక్ష్యం జగన్మోహన్ రెడ్డి సర్కార్ని గద్దె దింపటం, ఆ పని మీద ఉంటున్నాడు ప్రస్తుతానికి. తేడా పాడా వచ్చిందనుకోండి పేకాట ఆడేస్తాడు, ఏమాత్రం మొహమాట పడ్డు. ఆయన వాళ్ళ అన్నతో విభేదాలు వస్తే పార్టీ వ్యవహారం నచ్చకే వాళ్ళ అన్నతో విభేదించి బయటకు వచ్చినాడు, ప్రజారాజ్యం నుంచి బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టుకున్నాడు. ఏదో ఆయన దురదృష్టం కొద్దీ ఎన్నికల్లో పోటీ చేసినా గెలవలేకపోవటం, తెలుగుదేశం కుట్రల వల్ల ఓడిపోవటం. మళ్ళీ I reiterate, నేను పునరుద్ఘాటిస్తున్నాను, మళ్ళీ చెప్తున్నా, తెలుగుదేశం కుట్రల వల్లే ఆయన రెండు స్థానాల్లోనూ ఓడిపోయారు. భీమవరం, గాజువాక. నూట ముప్పై నాలుగు స్థానాల్లో పదివేల ఓట్ల పైగా తెచ్చుకున్న జనసేన ఆయన పోటీ చేసిన రెండు స్థానాల్లో ఒక దాంట్లో మూడో స్థానంలోనూ ఇంకో దాంట్లో రెండో స్థానంలో ఉన్నారు అంటే తెలుగుదేశం బలమైన అభ్యర్థుల్ని బల రంగంలోకి దింపటం. సరే, న్యాచురల్ జస్టిస్ అని ఒకటి ఉంటుందండి. ప్రకృతి ఏం చేస్తుందంటే అది అనుభవించినంత కాలం, ఉగ్గబట్టినంత కాలం పెయిన్ అనుభవిస్తుంది. భూమాత కూడా అంతే కదా. ఆ పెయిన్ అనుభవించలేనప్పుడు ఏమవుతుంది, అది దాని మేనిఫెస్టేషన్ ఎట్లుంటుందంటే భూకంపం రూపంలో ఉంటుంది, లేకపోతే ఒక సునామీ రూపంలో ఉంటుంది, లేకపోతే ఒక హరికేన్ రూపంలో, లేకపోతే తన కంటి చూపుతో హుద్హుద్ని ఒరిస్సా తీరం వెంబడి వణికిస్తూ పా వణికిస్తూ వణికిస్తూ పారిపోయేలా చేసిన చంద్రబాబు గారికి తెలిసినంతగా తుఫాన్ల గురించి మనకి తెలియదు. వాళ్ళు తుఫాన్లను కంటి చూపుతో శాసించగలరు. బాలకృష్ణ గారు సమరసింహారెడ్డి సినిమాలో కంటి చూపుతో సుమోలు ఎగరేసినట్టు ఈయన తుఫాన్లని కంటి చూపుతో ఆపేయగలరు. సో వారికి తెలుసు. ఆ రూపంలో ఎక్కడో ఒక చోట రివెంజ్ తీర్చుకుంటుంది. ఆ రివెంజ్ ఎప్పుడు తీర్చుకుంటుంది, ఎలా తీర్చుకుంటుంది ఏంటనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.